ఐపీఎల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మన ఆర్సీబీ టైటిల్ కోసం ఎంత ట్రై చేస్తుందో అందరికీ తెలుసు కదా. ఫుల్ జోష్, హ్యూజ్ ఫ్యాన్ సపోర్ట్ తో ప్రతి సీజన్ ఓపెన్ చేస్తుంది. కానీ అలాగే బోల్టా పడుతుంది. ఇప్పటి వరకు పదిహేడు సీజన్లు అయిపోయాయి. ఆ కప్పు మాత్రం అందరి ద్రాక్షలాగే ఉంది. ఆర్సీబీ ఇప్పటిదాకా తొమ్మిది సార్లు ప్లే ఆఫ్స్కి వెళ్ళింది. అందులో మూడు సార్లు ఫైనల్కి చేరింది. ఎప్పటిలాగే ఈసారి కూడా ఫ్యాన్స్ ఆశగా ఎదురు చూస్తున్నారు, ఈ బ్యాడ్ లక్ బ్రేక్ అవుతుందేమోనని. అంటే Virat Kohli jersey number eighteen, ఈ సీజన్ కూడా ఎయిటీన్. అలాగే ఆర్సీబీతో అనుబంధం ఉన్న దినేష్ కార్తిక్ ఈసారి బ్యాటింగ్ కోచ్ మరియు మెంటార్గా టీంకు వర్క్ చేయనున్నాడు. ఈసారి టీం గురించి చూసుకుంటే విరాట్ కోహ్లీ ఉన్నాడు, ఒక్కడే గేమ్ను తిప్పేయగలడు. అతనితో పాటు new captain Rajat Patidar, Livingstone, Phil Salt, Tim David లాంటి హిట్టర్లు ఉన్నారు. బౌలింగ్ చూసుకుంటే భువి, యష్ దయాల్, హేజిల్వుడ్లు ఉన్నారు. వీరిలో ప్రతి మ్యాచ్ ఒక్కరి రోజైతే చాలు, ప్రత్యర్థి ఎవరైనా చిత్తు చేసేస్తారు. ఇన్ని బలాలు ఉన్న ఇప్పుడు గతంతో సంబంధం లేకుండా ఈసారి కప్ నమ్దే అంటూ ఫ్యాన్స్ అంటున్నారు. మరి ఈసారి ఆర్సీబీ కప్ కొడుతుందా లేక మళ్ళీ ఫ్యాన్స్ హార్ట్లను బ్రేక్ చేస్తుందా? మీరేమనుకుంటున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరింత క్రికెట్ కాంటెంట్ కోసం డీవీ క్రికెట్ను సబ్స్క్రైబ్ చేయండి.